రంగుల హేళ హోలీ. జీవితం వర్ణమయం. ప్రతి వర్ణం ఒక్కో అనుభూతిని ఆవిష్కరిస్తుంది. ఆ వర్ణాలన్నీ ముంగిట నిలిచి మురిపిస్తే అది రంగుల హరివిల్లుగా, హోలీ పర్వంగా సాకారమవుతుంది. వసంత ఋతువు అడుగిడే తరుణంలో ప్రకృతి రసాకృతిని ధరిస్తుంది. ఆకుపచ్చని పొదరిళ్ళు పూల పొంతలతో ముస్తాబవుతాయి. ఆమని పేరంటానికి ప్రకృతి నవవధువై సింగారించుకుంటుంది. ఆ సందర్భంలో విచ్చేసే అందమైన ఆహ్లాదభరితమైన పండుగ హోలీ. వెండి వెన్నెలలకు వెల్లివిరిసే వర్ణార్ణవ శోభ సమ్మిళితమై ఫాల్గుణ పౌర్ణమి నాట హోలీ సంబరం అలరింపజేస్తుంది. శివ తపస్సును భగ్నం చేసిన మన్మధుణ్ణి ఈశ్వరుడు ఫాల్గుణ పౌర్ణమి నాడే భస్మం చేశాడని శివ మహాపురాణం వెల్లడిస్తోంది. కుమార సంభవానికి, తారకాసుర సంహారానికి ఈ ఘట్టం ప్రాతిపదిక అయ్యింది. హోలిక అనే రాక్షసి అంతానికి సంకేతంగా హోలీ ఏర్పడిందంటారు. అగ్ని సైతం దహించలేని హోలిక హిరణ్యకశిపుని సోదరి. హరినామ స్మరణ వీడని తన పుత్రుడైన ప్రహ్లాదుడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని అగ్ని ప్రవేశం చేయమని ఆమెను హిరణ్యకశిపుడు ఆదేశిస్తాడు. శ్రీహరి భక్తుడి స్పర్శ వల్ల హోలిక శక్తిహీనురాలై అగ్నికి ఆహుతి ఆహుతి అవుతుంది. ప్రహ్లాదుడు క్షేమంగా అగ్ని నుంచి బయటపడతాడు. అలా హోలిక అంతమయ్యింది. ఫాల్గుణ పౌర్ణమి నాడే బృందావనంలో యమునా తీరాన సిరివెన్నెల మిసిమిలో గోపికలపై కృష్ణుడు నానా విధాల వర్ణాలతో కూడిన వసంతాన్ని విరజిమ్మాడని భాగవతం అభివర్ణించింది. ఆ వసంత హేళ హోలీ. ఉత్తర భారతదేశంలో ఈ వేడుకనే డోలా జాత్రగా నిర్వహిస్తారు. సుందరేశ్వర స్వామిని మెప్పించి మధుర మీనాక్షీదేవి ఫాల్గుణ పౌర్ణమి నాడే వివాహమాడిందని, అందుకే ఈ పున్నమిని కళ్యాణ పౌర్ణమి అని పేర్కొంటారని తమిళ ప్రాచీన గ్రంథాలు వివరిస్తున్నాయి. ఫాల్గుణ శుద్ధ అష్టమి నుంచి పౌర్ణమి వరకు ఉండే ఎనిమిది రోజుల్ని హోలాష్టకం అంటారు. ఈ తిథులలో రోజుకొక గ్రహ స్వరూపం చొప్పున నవగ్రహాల్ని ఆరాధించే సాంప్రదాయం ఉంది. నవగ్రహాల్ని, అష్టదిక్పాలకుల్ని ఫాల్గుణ పౌర్ణమి నాడు నవధాన్యాలతో సమార్చన చేసి ఆ విగ్రహాకృతులపై చందన జలాన్ని చిలకరించే ప్రక్రియ హోలీ వేడుకగా స్థిరపడిందంటారు.
ప్రకృతి సహజమైన రంగులతోనే హోలీని జరుపుకోవాలని పర్వచూడామణి నిర్దేశించింది. హానికారకమైన కృత్రిమ రంగులతో హోలీని నిర్వహించుకోవటం సంప్రదాయ విరుద్ధం. ఫల పుష్ప రసాలు, పసుపు కలిపిన చందన జలం, మోదుగ పుష్పాల గుజ్జు, వృక్ష మూలాల రసాలు, పసుపు, కుంకుమ, కాస్త సున్నం కలిపిన వసంత జలాన్ని హోలీ రంగులుగా వినియోగించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. శివుడు ఆత్మకు, పార్వతి ప్రకృతికి, మన్మధుడు చంచలమైన మనసుకు ప్రతీక. వ్యక్తి ఉత్తమ స్థితిని పొందాలంటే ముందు మనసును జయించాలి. మనసును విషవలయాలలో చిక్కుకోకుండా, భోగలాలసత వైపు వెళ్లకుండా కట్టడి చేయాలి. అప్పుడు సాధకుడిగా వ్యక్తి పొందే సంపూర్ణత్వమే మదన పూర్ణిమకు ప్రతిఫలనం. ఆ ఆధ్యాత్మిక సంబరమే వసంత వేడుక. వ్యక్తుల మధ్య సమైక్యతకు, సామరస్య భావాలకు హోలీ ప్రతీక. మనోపరమైన వికారాల్ని, దోష గుణాల్ని, దుష్ట ఆలోచనల్ని దహింపజేసుకొని వర్ణరంజితంగా జీవన సౌందర్యాన్ని, ప్రేమైక పావన మాధుర్యాన్ని ఆస్వాదించమని సందేశమిచ్చే రసరమ్య రంగుల కేళి హోలీ.